హాయ్ హలో వెల్కమ్ టు జాట్ టీవీ వరద బాధితులను ఆదుకోవడంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది వానాకాలానికి ముందు నాళాలన్నీ క్లీన్ చేయాలి గతంలో కేసీఆర్ గారి నాయకత్వంలో తలసాని శ్రీనివాస్ యాదవ్ కేటీఆర్ హైదరాబాద్ నగరంలో నాళాలన్నీ క్లీన్ చేయించారు రేవంత్ రెడ్డి స్వయానా మున్సిపల్ శాఖ మంత్రిగా ఉంటూ బస్తీలను పట్టించుకోక క్లీన్ చేయకపోవడం వల్ల నాళాల నుండి వరద వచ్చింది ఈ వరద వల్ల ఇంట్లో ఉన్నటువంటి నిత్యవసర వస్తువులు కూడా కొట్టుకుపోయాయి తినడానికి కూడా ఇబ్బంది పడే పరిస్థితి వచ్చింది రేవంత్ ప్రభుత్వం ఒక్క రూపాయి సాయం కూడా వరద బాధితులకు చెయ్యలేదు హైదరాబాద్ నగరంలో ఏడు నుంచి ఎనిమిది మంది నాళాల్లో కొట్టుకుపోయి చనిపోయారు ఆ చావులకు కారణం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ నిలదీశారు మాజీ మంత్రి ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం వరద బాధితులను ఆదుకోవడంలో పూర్తిగా విఫలమైపోయింది ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు ఆయనే మున్సిపల్ శాఖ మంత్రిగా ఉంటూ ఎప్పుడైనా ప్రీ మాన్సూన్ ముందు నాళాలీ కూడా క్లీన్ చేయాలి గతంలో కేసీఆర్ గారి నాయకత్వంలో మా తలసాని సీనన్న కేటీఆర్ గారు హైదరాబాద్ నగరంలో ప్రీ మాన్సూన్ లో నాళాలన్నీ కూడా క్లీన్ చేసి ప్రజలకు వరద ఇబ్బంది రాకుండా చూసుకునేవాళ్ళు ఇవాళ రేవంత్ రెడ్డి స్వయంగా మున్సిపల్ శాఖ మంత్రిగా ఉంటూ ప్రీ మాన్సూన్ లో నాళాలు క్లీన్ చేయకపోవడం వల్ల ఇవాళ హైదరాబాద్ నగరంలో అనేక బస్తీలు వరద జలాలతో మునిగిపోయి ఇంట్లో ఉన్నటువంటి నిత్యవసర వస్తువులన్నీ కూడా కొట్టుకుపోయిన పరిస్థితి అన్ని కూడా తడిసిపోయి తినడానికి కూడా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి అయినా ఇలా ముఖ్యమంత్రి గారు హైదరాబాద్ లో ఉన్నా మున్సిపల్ మంత్రిగా ఆయనే ఉన్నా వరద బాధితులకు ఒక పైసా సాయం కూడా చేయలేదు ఇవాళ హైదరాబాద్ నగరంలో దాదాపు ఏడెనిమిది మంది నాళాల్లో కొట్టుకుని చనిపోయారు ఇలా ఈ చనిపోవడానికి కారణం ఇది రేవంత్ రెడ్డి వైఫల్యము ఈ ప్రభుత్వం యొక్క వైఫల్యం వరద బాధితులకు కనీసం నిత్యవసర వస్తువులు కూడా ఇవ్వలేదు కనీస సహాయం కూడా చేయనటువంటి పరిస్థితి ఇలా మా తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు దాదాపు పదిహేను వందల మందికి ఇవాళ వివిధ బస్తీల్లో వరదతో ఇబ్బంది పడ్డ ప్రజలకు నిత్యవసర వస్తువులు అందించడం జరుగుతూ ఉంది వెంగల్ రావు నగర్ గాని గైడెన్ బాగ్ గాని చుట్టాల బస్తీ గాని కంచేబౌలి గాని అదేవిధంగా నగర్ నల్లగుట్ట కరీం కాంపౌండ్ ధోబీ ఇలా దాదాపు ఎన్నో బస్తీల్లో పదిహేను వందల కుటుంబాలకు గౌరవనీయులు తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు నిత్యావసర వస్తువులు అందించారు ఇలా ప్రభుత్వం ఫెయిల్ అయింది రేవంత్ రెడ్డి పట్టించుకోలేదు కానీ తలసాని సిని మాత్రం తన వంతు సాయంగా ఈ రోజు ఈ బస్తీ ప్రజల్ని తను ఆదుకోవడం జరుగుతా ఉంది ఎందుకు అసలు రేవంత్ రెడ్డి ఈ రోజు మున్సిపల్ మంత్రిగా రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా అన్ని బస్తీలన్నీ కూడా ఇలా మునిగిపోయినటువంటి పరిస్థితి గుంతలమయమైపోయింది చాలా చోట్ల కరెంట్ ఇబ్బంది జరిగింది రోడ్లన్నీ కూడా పోయినాయి ఆ గుంతలు బూడ్చే తెలివి లేదు కానీ ఫోర్త్ సిటీ గురించి మాత్రం ఏదో పోజులు కొడతా ఉన్నాడు ఉన్న సిటీని ముందు ఉన్న సిటీల్లో నాళాలు సాఫ్ చేయి ఉన్న సిటీలో రోడ్లను బాగు చేయి ఇదిచిపెట్టి కాంట్రాక్టర్ల కోసం ఫోర్త్ సిటీ ఫోర్త్ సిటీ అని సిక్స్ లైన్ రోడ్లు వేసుకుంటే చేరినాడు ఇవాళ ప్రజల గురించి నువ్వు పట్టించుకున్న పాప అన్న పోలేదు హాయ్ దిస్ ఇస్ స్వాతి లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ హాయ్ దిస్ ఇస్ మోనికా ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ జీఆర్టీవీ